హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ నైన్టీన్. యుక్త వాటర్ కావాలి అని అనేసరికి అభి వెళ్ళి వాటర్ బాటిల్ ఇచ్చాడు. మీరు పడుకోలేదా ఇంకా, వర్క్ చేస్తూ ఉన్నారు అని అడిగింది అభిని. కాస్త వర్క్ ఉంది, అది అయ్యాక పడుకుంటాను. యుక్త వాటర్ తాగి మళ్ళీ వర్క్ చేస్తున్న అభిని చూసి ఆ రూమ్ నుండి బయటకి వెళ్ళింది. అభి చూసినా కూడా ఏం అనలేదు. యుక్త కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి రెండు కప్పులు తీసుకొని మళ్ళీ రూమ్కి వచ్చింది. అభి ముందుకు వెళ్ళి కాఫీ కప్ అతడి ముందు పెట్టింది. ఈ టైంలో అవసరమా అన్నాడు అభి. బాగుంటుంది తాగండి, ఎలాగూ మీరు వర్క్ చేస్తున్నారు కదా అని కప్ అభి చేతికి ఇచ్చి వెళ్ళి తను వేరే చైర్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంది. నువ్వు పడుకోవా అన్నాడు అభి. మీరు ఇలా దయ్యంలా నా రూమ్లోనే కూర్చుంటే ఇంకా నాకు నిద్ర ఎలా పడుతుంది అంది యుక్త. అభి ఒక లుక్ ఇచ్చి వన్ అవర్ తర్వాత అతడి వర్క్ కంప్లీట్ అవ్వడంతో ఇక పడుకో వెళ్తున్నాను నేను అన్నాడు అభి. మీ ఇంటికి వెళ్తున్నారా అభి గారు అంది యుక్త వేరే రూమ్కి. ఓహ్ ఓకే అండి, కానీ ఇంతవరకు వర్క్ చేయడం అవసరం అంటారా? ఇది నా వర్క్ కాదు, మీ బావగారిది. ఏదో వర్క్ అంతా పెండింగ్లో పెట్టేసి తీర్థయాత్రలకు వెళ్ళాడుగా, అందుకే నాకు పడింది ఈ పని అన్నాడు. ఓహ్ ఓకే అభి గారు, మా బావ వర్క్ అయితే మీరు చేయొచ్చులేండి అంది. ఆహా అవునా, అంటే పాపం మీరే అన్నారు కదా తీర్థయాత్రలకు వెళ్ళాడు అని, అందుకే అంటున్నాను. యుక్తని ఒకసారి చూసి డోర్ వేసుకొని బయటికి వెళ్ళాడు అభి. ఇక యుక్తకి చాలాసేపటి వరకు నిద్ర రాక కాసేపు ఫోన్లో ఆడి ఆడి అలానే నిద్రపోయింది. ఇక ఉదయమే అభి ఆఫీస్కి రెడీ అయ్యి యుక్త రూమ్ డోర్ నాక్ చేశాడు. ఎంతసేపు అయినా డోర్ తీయకపోయేసరికి అభి లోపలికి వెళ్ళి చూస్తే యుక్త ఇంకా పడుకునే ఉంది. అభి యుక్తని గట్టిగా పిలిచేసరికి మత్తుగా లేచి కూర్చొని హా అభి గారు అంది కళ్ళు మూస్తూ తెరుస్తూ. కాలేజ్కి వెళ్ళవా? ఆహా వెళ్ళను. ఇలా టూ డేస్కి ఒకసారి ఇంట్లోనే ఉంటావా? ఇక నువ్వు చదివేది ఎప్పుడు? ఇంట్లో? ఇప్పుడు నేను ఈ వాతలు పెట్టుకొని వెళ్ళి అక్కడ అందరితో ఎవరు కొట్టారు అని అడిగించుకోవాలా అంది. అప్పుడు చూశాడు అభిని యు అభి యుక్తని సరిగ్గా. ఆమె బుగ్గపై వాతలు ఇంకా అలానే ఉన్నాయి. అభికి కూడా పాపం అనిపించింది యుక్తని అలా చూసి. అతడు కూడా ఇంట్లోనే ఉండి పోవాలి అనుకున్నాడు. కానీ ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ మీ ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడంతో ఓకే నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని.
ఓకే నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని మళ్ళీ మీ ఇంటికి ఎలా వెళ్ళాలి అని పిచ్చి ప్రయత్నాలు చేయకు నువ్వు. ఈసారి రెండు పీకి వదలను. ఖచ్చితంగా చంపేస్తా నిన్ను చెప్తున్నా. ఫ్రెష్ అయ్యి ఏమైనా తిని పడుకో. అలానే మబ్బుగా ఉండకు. నేను ఈవినింగ్ వస్తాను మళ్ళీ బాయ్ అన్నాడు. మీరు మళ్ళీ ఎందుకు రావడం అంది యుక్త. శృతి వన్ వీక్ వరకు ఇక్కడికి రాదు చెప్పా కదా నిన్నే. నేను ఒక్కదాన్నే ఉండగలను. మీకెందుకు అంత శ్రమ నా కోసం అని. అది నీకు అనవసరం కానీ నేను వెళ్తున్నాను బాయ్ అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభి. అభి వెళ్ళాక కూడా మళ్ళీ నిద్రపోయింది ఈ స్లీపింగ్ పిచ్చిది. తీరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేచిన యుక్త బద్ధకంగా బద్ధకంగా వాష్రూంలోకి దూరి బ్రష్ చేసుకుంటూ మిర్రర్లో చూసుకొని ఆమె బుగ్గని చేయితో రుద్దుకుంటూ అమ్మా ఇంకా నొప్పిగా ఉంది. ఎంత గట్టిగా కొట్టేశాడో బండోడు. అరే నేను మా ఇంటికి వెళ్ళడం కూడా తప్పేనా? ఈయనకేదో నా మీద పూర్తి హక్కులు ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. అసలు ఈయనని కాదు ప్రషుగాడిని అనాలి. వాడెప్పుడు వస్తాడో ఇక్కడికి అని మెల్లిగా బ్రష్ చేసి స్నానం కూడా గంటసేపు తీరిగ్గా చేసి రెడీ అయి హాల్లోకి వచ్చింది. అప్పుడే తన మొబైల్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసింది. సరిపోయిందా నిద్ర అని అడిగాడు అభి. హ్మ్ అంది. లంచ్ చేసి కూర్చో అలానే ఉండకు పనావిడ వంట చేసి వెళ్ళింది అని చెప్పాడు అభి. హ్మ్. ఏంటి మాట్లాడవా? నా బిగ్గ నా బుగ్గ ఇంకా నొప్పిగా ఉంది. తినరావడం లేదు ఇంకా నాకు. ఇంకోసారి మరి నన్ను వదిలి వెళ్ళడానికి చూస్తావా? సైలెంట్ అయ్యింది పాప అభి మాటకి. చెప్పు. హ్మ్. ఊ కాదు నోటితో చెప్పు. ఊహు. అయినా నువ్వంటే నాకిష్టం అని చెప్తేనే అలా వదిలి పోతావా? మరేం చేయాలి? అరే నువ్వంటే నాకు కూడా ఇష్టం అని చెప్పొచ్చు కదా! ఇష్టం లేనిది ఉంది అని ఎలా చెప్పాలి? ఇప్పుడు లేదు యుక్త ఓకే. కానీ ఫ్యూచర్లో కూడా నా మీద ప్రేమ పుట్టదా అని అడుగుతున్నాను నేను. ఫ్యూచర్లో అంటే ఏమో నాకున్న భయానికి అసలు మీకు నేను సెట్ అవ్వను. ఎందుకు ఇలా నన్నే చూస్ చేసుకున్నారు మీరు? హ్మ్. సెట్ అవ్వదు అని చెప్పడానికి నువ్వెవరే? నేను ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరు చెప్పినా ఇక వినను. అది ఎవ్వరైనా సరే. నువ్వు నా దానివి అనుకుంటున్నాను కాబట్టే నీ విషయంలో ఇంత డీప్గా ఉన్నాను. అయినా నిన్నేం నేను ఫోర్స్ చేయడం లేదు కదా! ఏమో పోనుకు పోను నువ్వు కూడా నన్ను ఇష్టపడతావేమో చూద్దాం. నా వైపు నుండి కూడా మీరే చెప్తారా? నీ గురించి నాకు తెలుసు కాబట్టి. నేను మీకు ఎప్పటి నుండి తెలుసు అభి గారు? శృతి చెప్పింది కదే మళ్ళీ నన్నెందుకు అడుగుతున్నావ్? అసలు నేను మీ కంట్లో ఎలా పడ్డానా అని.
ఇప్పుడు టైం లేదు. ఇంటికి వచ్చి చెప్తాను గానీ నువ్వు తినేసేయ్ అని ఫోన్ కట్ చేయబోయాడు అభి. అభి గారు అని గట్టిగా పిలుస్తుంది యుక్త ఫోన్ కట్ అవుతుంది అని అర్థమై. హా యుక్త, ఏమైంది అన్నాడు. అది మీరు భోజనం చేశారా అని మెల్లిగా అంది. అభి పెదవులపై చిన్న నవ్వు ఒకటి వచ్చి చేరింది యుక్త అలా అడగగానే. అభి గారు ఉన్నారా? హా యుక్త, తిన్నారా మీరు? ఇప్పుడే. ఓకే బాయ్ అండి. ఓకే బాయ్ అని అభి ఫోన్ కట్ చేశాడు. ఇక యుక్త కిచెన్లోకి వెళ్ళి గిన్నెల మీద మూతలు తీసి చూస్తూ ఉంది ఏం వంటలు అని. అవేవి తినాలి అనిపించక మళ్ళీ హాల్లోకి వచ్చి అభికి కాల్ చేసింది. మీటింగ్ మధ్యలో ఉన్న అభి ఫోన్ సైలెంట్లో ఉండడంతో చూసుకోలేదు. ఇక రెండుసార్లు చూసి అలాగే కూర్చుంది ఏం తినకుండా. రెండు గంటల తర్వాత అభి యుక్త మిస్డ్ కాల్స్ చూసి కాల్ బ్యాక్ చేశాడు. యుక్త ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏంటి యుక్త కాల్ చేశావ్ అని అడిగాడు. ఆ వంటలేవి నాకు నచ్చలేదు అంది. ఏంటి అని అభి టైం చూసేసరికి నాలుగవుతూ ఉంది. ఏంటి యుక్త ఇంకా ఏం తినలేదా మార్నింగ్ నుండి అన్నాడు కోపంగా. ఊహు. నీకేవైనా పిచ్చా? ఆకలితో చచ్చిపోతావే ఇలానే ఉంటే నువ్వు. సరిగ్గా తిని ఎన్ని రోజులవుతుందా తెలుస్తుందా నీకు అన్నాడు. మరి నాకు తినాలి అని లేదు. ఇప్పుడు ఆకలి వేస్తుంది అని తిందాం అంటే ఆకు ఆకుకూరలు ఏమో నాకు నచ్చలేదు. ఏం చేయమంటారు? నచ్చలేదు అని ఆకలికి అలానే ఉంటావా? నీకు నచ్చింది వండుకొని తినొచ్చు కదా? నాకిప్పుడు అంత ఓపిక లేదులేండి ఇక. ఉంటాను బాయ్, మళ్ళీ నాకు నిద్రొస్తుంది అని అభి మాటలు వినకుండా కట్ చేసేసి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయింది యుక్త. అభి కట్ అయిన ఫోన్ని చూస్తూ ఆ దీనికి నిద్ర ఒకటి ఉంటే చాలు అనుకుంటా. ఇంకా ఏం వద్దు కాబోలు అని ఇక ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అతడు వచ్చేసరికి యుక్త తన రూమ్లో బోర్లా పడుకొని మొహం అంతా తన హెయిర్ పరుచుకొని ఉంది. ఇంత నిద్ర పిచ్చేంటే నీకు? ఎప్పుడు చూడు పడుకొనే ఉంటున్నావు. తిండి తిప్పలు బయట ప్రపంచం గురించి అసలు అక్కర్లేదా దీనికి? ఎవ్వడెలా పోయినా దీనికి అనవసరం అనుకుంటా అని డోర్ దగ్గరే ఉండి యుక్త అని పిలిచాడు. పాపకి రెండు సార్లు మూడు సార్లు పిలిస్తే గానీ వినిపించలేదు. ఎవరు అంటూ లేచి కూర్చొని అభిని చూసింది. అభి కమ్ అంటూ హాల్లోకి వెళ్ళాడు. ఇప్పుడు నన్నెక్కడికి రమ్మంటున్నారు ఈయన అని అభి వెనకాలే వెళ్ళి ఆవులిస్తూ సోఫాలో కూర్చుంది. అభి తన షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ప్లేట్లో బిర్యానీ సర్వ్ చేసి యుక్త చేతికి ఇచ్చాడు. యుక్త ముక్కుకి ఆ వాసన తగిలి హై బిర్యానీ స్మెల్ అని అభి వంక చూసి ఆహా thank you అభి గారు, నా కోసమే కదా అంది సంబరంగా.
నీకే తిను అని తనకి వాటర్ బాటిల్ కూడా పక్కన పెట్టి యుక్త ఎదురుగా కూర్చున్నాడు అభి. అసలుకే రెండు మూడు రోజులు సరిగ్గా తినకపోవడం వల్ల మంచి ఆకలి మీద ఉంది పాప. ఇక బిర్యానీని చూసి టెంప్ట్ అయ్యి ఆవురు ఆవురుమంటూ బిర్యానీని ఒక పట్టు పట్టింది. యుక్త లెగ్ పీస్ని నోట్లో పెట్టుకొని నములుతూ తననే చూస్తూ ఉన్న అభిని చూసి, ఎందుకు అలా నాకు దిష్టి తగిలేలా చూస్తున్నారు? మీరు కూడా తినొచ్చు కదా అంది బుగ్గల నిండా బిర్యానీ పెట్టుకొని. మెల్లిగా తినవే తట్టుకుంటుంది అని వాటర్ గ్లాస్ తన ముందు పెట్టాడు అభి. నాకేం తట్టుకోదు అని తన పాటికి తను తింటూ ఉంటుంది. ఇంత ఆకలి పెట్టుకొని ఎలా ఉన్నావు యుక్త ఇంతసేపు? నాకు నచ్చితేనే నేను ఏదైనా తింటాను, అంతే తప్ప నాకు నచ్చకపోతే తినను అంది. నిన్ను కాదే, నిన్ను ఇలా తయారు చేసిన వాళ్ళని అనాలి అసలు. ఏ నన్ను తిడుతున్నారు కొడుతున్నారు, అది చాలదా మీకు అంది రోషంగా. హా, నీకు అలా చెప్తేనే చక్కగా అవుతావు అందుకే. అసలు మిమ్మల్ని నన్ను ఎవరు ప్రేమించమన్నారు? ఇలా నన్ను టార్చర్ ఎవరు చేయమన్నారు? ఒక్కరు చెప్తే పుట్టదే ప్రేమ. ఆహా, మరి ఎందరు చెప్తే పుడుతుంది? అభి షార్ప్గా యుక్తని చూస్తూ నీకొకటి చెప్పనా అన్నాడు. అంది వాటర్ తాగుతూ. నిన్ను మీ ఇంట్లో వాళ్ళు ఇక్కడ చదువుకుంటాను అనగానే అంత త్వరగా ఎందుకు ఒప్పుకున్నారో తెలుసా? ఎందుకు? నీ ఈ తింగర్తనాన్ని భరించలేక. నేనేం తింగరదాన్ని కాదు అభిగారు. అవునవును తెలుస్తుందిలే. కనీసం నా పిల్లలకైనా నీ తింగరతనం కనీసం నా పిల్లలకైనా నీ తింగరతనం రాకుండా ఉంటే చాలులే. హా, అదేంటి మీ పిల్లలకి నా అలవాట్లు ఎందుకు వస్తాయి అంది హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఇందుకేనే నిన్ను తింగర మాలోకం అనేది తింగర మొహందానా అని ఇక చాలా ఇంకేమైనా తింటావా అని అడిగాడు. ఇప్పటికి ఇది చాలులేండి, మళ్ళీ ఆకలి అయితే అడుగుతాను అంది యుక్త. ఇప్పుడు చెప్పండి అభి గారు. ఏంటి అన్నాడు అభి కనుబొమ్మలు దగ్గరికి చేసి. అదే మీరు నన్ను ఫస్ట్ టైం అప్పుడు చూశారు అని. ఇప్పుడు నీకు అది అవసరమా? అవసరమా అంటే అవసరమే అభి గారు. నేను చెప్పా. అబ్బా ప్లీజ్ అభి గారు చెప్పండి, లేకపోతే నాకు రాత్రి నిద్ర కూడా పట్టదు, ప్లీజ్ చెప్పండి అంది రిక్వెస్ట్గా. ఓకేలే చెప్తాను అన్నాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.